Hi friends, welcome to Telugu journalist channel. ఈ వీడియో చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య ఎక్కడ వార్తల్లో చూసినా కూడా కుటుంబ సభ్యుల మధ్య హత్యలు, తర్వాత దానికి సంబంధించినటువంటి వార్తలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కన్న తల్లిదండ్రులు కానీ, తోబుట్టువులు కానీ, భార్యాభర్తల హత్యలు, ఇట్లాంటి సంఘటనలు అనేవి రోజు రోజుకి బాగా పెరిగిపోతున్నాయి. ఇవి విన్నప్పుడు మనసుకి బాధ అనిపిస్తుంది. అంటే కుటుంబం అంటే ఎందుకు ఇంత విచ్ఛిన్నమైపోయింది అని చెప్పే బాధ అయితే అనిపిస్తుంటుంది. అసలు ఏం జరుగుతుంది, మనుషుల మధ్య బంధాలు ఎందుకు ఇంతలా కనుమరుగవుతున్నాయి? అలాగే ఈ వీడియోలో కొన్ని దారుణ సంఘటనల గురించి కూడా కొంచెం చర్చ అయితే చేసుకుందాం. దాన్ని బట్టి దానికి పరిష్కారం, ఈ సమస్యను ఎలా అధిగమించాలనే దాని మీద కూడా నేను కొంతమంది ఈ సైకాలజిస్టులు కానీ పోలీసు వాళ్ళతో కానీ మాట్లాడిన దాన్ని బట్టి దాన్ని కొన్ని నేను అనలైజ్ చేసి నేను ఈ వీడియో అనేది ఇస్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి దారుణ సంఘటనలో మొన్న మహబూబ్నగర్ జిల్లాలో జరిగిన సంఘటన చూసుకుంటే, ఒక అమ్మాయి తన ప్రియుడితో ఫోన్లో మాట్లాడొద్దని మందలించినందుకు తన తండ్రిని హత్య చేసింది. తల్లా తల్లి అన్ను ప్లస్ అక్క ఇద్దరు కలిసి మొత్తం కలిసి కొట్టి ఆ తండ్రిని చంపేశారు. అసలు కన్న తండ్రి మీద ఇంత దారుణము, మందలించినందుకు ఇంత దారుణం తెగబడింది అని అనుకున్నాం. తర్వాత ఇంకోవైపు జగిత్యాల జిల్లాలోకి వచ్చేసరికి ఆస్తి వివాదం కోసం చెల్లెళ్ళు తమ సోదరుని తండ్రి ఎదురుగానే చంపేశారు. ఆస్తి కోసం సొంత రక్తాన్ని, తోబుట్టు రక్తాన్ని కూడా చిందించారు. ఇక hyderabad hyderabad జీడిమెట్లో ఇది ఇంకా దారుణం. పదిహేను ఏళ్ళు పదహారేళ్ళు ఉంటాయి అమ్మాయికి. ఇది పదిహేనేళ్ళ అమ్మాయి తన ప్రేమకు అడ్డ వస్తుందని చెప్పేసి కన్న తల్లిని ప్రియుడను అతని సోదరుడితో కలిసి హత్య చేసింది. పదిహేనేళ్ళ అమ్మాయి ఈ స్థాయికి ఎట్లా దిగజారింది అనేది చాలా దారుణమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఇవి కాకుండా ఇక మనకి వివాహేతర సంబంధాలకు ముందు, పెళ్లి కాకముందు వేరే యువకులతో సంబంధాలు పెట్టుకుని పెళ్ళైన తర్వాత వాళ్ళని హానిమూన్కి తీసుకెళ్ళినారు. మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసు ఒకటి కానీ, తర్వాత గద్వాల సర్వేయర్ కేసు కానీ, అవి వివాహేతర సంబంధం ముందు పెట్టుకుని తర్వాత అనవసరంగా మరి ఎందుకు చేసుకుంటున్నారా, భార్య భర్తలను ఎందుకు చేసుకుంటున్నారు, వాళ్ళకి చెప్పేస్తే ముందే పోయేది కదా. అలా చేసుకున్న తర్వాత వాళ్ళని దారుణంగా హతమారుస్తున్నారు. ఈ మూడు ఈ ఇలాంటి సంఘటనలన్నీ విన్న తర్వాత మనకి ఏమనిపిస్తుంది, మనం అసలు ఎక్కడికి వెళ్తున్నాము, కుటుంబం అంటే ప్రేమ ఆప్యాయతలకు అనే స్థానం ఉందా లేదా, ఇప్పుడు హత్యలు చేయడానికి ఆ కుటుంబం అనేది ఒక వేదికగా మారిందా అని చెప్పేసి అనిపిస్తుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఈ ఘటనలన్నింటి వెనక కారణాలు ఒకేలా లేవు. కానీ పోలీసులు కానీ మానసిక వైద్యులు, సైక్రాటిస్టులు కానీ సైకాలజిస్టులు కానీ చెప్పిన దాన్ని బట్టి చూస్తే అవి క్షణికావేశంలో జరిగినటువంటి నేరాలు కూడా కావు. క్షణికావేశంలో జరిగితే ఏదో హత్య చేస్తారు, జైలుకి వెళ్ళిపోతారు, అట్లా కూడా కాదు. ఇది మానసిక రుగ్మతలు, మానసిక సమస్యలు, తర్వాత ఒత్తిడి, తర్వాత విభ్రాంతి కలిగించే ఆలోచనలు, తర్వాత ఇంట్లో సరైనటువంటి ప్రేమ అనేది లేకపోవడము, ఇవన్నీ కూడా నేరాలకు మూలం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
చిన్న చిన్న కారణాలు, ఫోన్లో మాట్లాడొద్దంటే మాట్లాడొద్దు అని అనడం ఒకటి, ప్రేమ పెళ్లికి అడ్డం వచ్చినంత మాత్రాన కన్నవాళ్ళని హత్య చేసేంత పరిస్థితి, కన్నవాళ్ళని ఎలా చంపుతారు అసలు? అంటే ఈ పిల్లలకి ఇంకొక మార్గం ఆలోచించే ఓపిక కానీ, సహనం కానీ, ఆలోచన కానీ ఎందుకు రావట్లేదు? హత్య చేస్తే గ్యారంటీ జైలుకి వెళ్తారని తెలుసు కదా, ఎప్పటికప్పుడు బయటపడుతుంది కదా గ్యారంటీగా, సీసీటీవీల ద్వారా బయటపడుతుంది, పోలీసుల విచారణలో కానీ ఏదో రకంగా అయితే బయటపడుతుంది కదా. అయినప్పటికీ కూడా ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అంటే చాలామంది ఏమంటారంటే స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియా ప్రభావం అని చెప్పేసి అని అంటారు. సరే, దాని గురించి కూడా మనం ఒక విశ్లేషణ అనేది చేద్దాము. ఈ రోజుల్లో స్మార్ట్ ఫోను లేనటువంటి పిల్లలు ఎవరు లేరు. వాళ్ళు ప్లస్ మెయిన్గా మెయిన్గా ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఈ దరిద్రం అంతా కోవిడ్ దగ్గర నుంచి ఎక్కువగా స్మార్ట్ ఫోన్ యూసేజ్ అనేది చిన్నపిల్లల దగ్గర నుంచే స్టార్ట్ అయిపోయింది. సిక్స్త్ సెవెంత్ క్లాస్ దగ్గర నుంచి, ఫోర్త్ క్లాస్ దగ్గర నుంచి కూడా కోవిడ్ దగ్గర నుంచి స్మార్ట్ ఫోన్లు, అప్పుడు ఆన్లైన్ క్లాసులు జరిగినట్టు అక్కడ నుంచి స్మార్ట్ ఫోన్కి అలవాటు పడతారు. తర్వాత తల్లిదండ్రులు ఏమో బిజీగా ఉండిపోతున్నారు, ఆస్తి సంపాదనలో వాటిలలో తల్లిదండ్రులు బిజీగా ఉంటున్నారు. దాంతో పిల్లలతో టైం స్పెండ్ చేయడం అనేది చాలా తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది. ఇంట్లో ప్రేమ కానీ ఆప్యాయత కానీ లేనప్పుడు ఏమవుతుందంటే పిల్లలు ఫోన్లో కానీ సోషల్ మీడియా కానీ ఆ ఆప్యాయతని, ఆ ప్రేమని ఎత్తుక్కుంటున్నారు. దాంతో వాళ్ళు సంతృప్తి పడుతున్నారు. బయట ఎవరైనా కొంచెం ప్రేమ చూపిస్తే అది అసలు నిజమా అబద్ధమా కాకుండా ఈ మధ్యకాలంలో hyderabad లోనే బోల్డని కేసులు ఇలాంటివి జరిగిన యూత్ ఆడపిల్లలు పద్నాలుగు పదిహేను ఏళ్ళు, పదమూడు ఏళ్ళు, పన్నెండు ఏళ్ళు పిల్లల దగ్గర నుంచి ఇంటరు డిగ్రీ పిల్లల వరకు కూడా ఇలా చాలామంది కేసులు, చాలా కేసులు ఇలాంటివి వచ్చి మా మా అమ్మాయి మా మాట వింటలేదని చెప్పి కేసులు చాలా వచ్చినాయట. మన పోలీసు వాళ్ళు పేపర్లో స్టేట్మెంట్ కూడా వచ్చింది దానికి సంబంధించి. ఎప్పుడైతే పిల్లలతో మాట్లాడి మన ఫ్రెండ్షిప్ లేకపోవడం వల్ల బయట ఎవరైనా ప్రేమ చూపిస్తే అది నిజమైన ప్రేమ అనుకుంటున్నారు, అది నిజమో కాదో కూడా అబద్ధమో కూడా తేల్చుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఎడిక్ట్ అయిపోతున్నారు. దాంతో ఈ సినిమాలో ఒకటి, సోషల్ మీడియాలో కనిపించే కథలు కథనాలు ఒకటి. ఇక ఇంట్లో తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తే ఏమవుతుందంటే ఇంట్లో కంట్రోల్ చేస్తున్నారు, నాకు బయట స్వేచ్ఛ ఉంది కదా, దాన్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు అని చెప్పేసి వాళ్ళు అదో రకమైనటువంటి భావాన్ని పెంచుకుంటున్నారు. ఆ కోపం క్రమంగా కన్నవాళ్ళ మీద పగగా మారిపోతుంది, వాళ్ళని చివరికి హత్య చేసేంత పరిస్థితికి దారుణాన్ని కూడా వెళ్ళిపోతుంది. అడ్డొచ్చిన వాళ్ళని తొలగించడం అనేది సరైనది కాదు అనే అది తప్పుడు ఆలోచన అనే ఇది కూడా విచక్షణ జ్ఞానం కూడా వాళ్ళు కోల్పోతున్నారు. వ్యక్తిత్వ లోపాలు కానీ మానసిక సమస్యలు కానీ ఇలాంటి నేరాలు చేసే వాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్నప్పటి నుంచి ఆ కుటుంబంలో హింస ఉండటం కానీ, అనిశ్చితి కానీ, భార్యాభర్తలు విడిపోయి అట్లా ఏదైనా ఉంటే కానీ, కోపంతో పెరిగిన వాళ్ళు కానీ ఇలాంటి చర్యలకు ఎక్కువగా పాల్పడుతున్నారని చెప్పేసి సైకాలజిస్టులు చెప్తున్నారు. వీళ్ళకు మేము చేసింది మేము చేసిన నేరం కరెక్టే అని అనిపిస్తుందట. దాని తర్వాత జరిగే పర్యవసనాలు ఎలా ఉంటాయని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు కూడా అనుకోవట్లేదు. ఇది క్షణికావేశం కూడా కాదు, కనీసము అట్లా ఆలోచించే తర్వాత ఏం జరుగుతుందని ఆలోచించే పరిస్థితుల్లో కూడా వాడు విచక్షణ జ్ఞానం అనేది కోల్పోతున్నారు. మరి దీనికి పరిష్కారం ఏం చేయాలి? మనం ఇంత వీడియో చెప్పుకొని అది ఇట్లా జరిగింది ఇది జరిగింది అని చెప్పి నేను ఉపన్యాసం చెప్తే అది పద్ధతి కాదు. దాని పరిష్కారం ఎలా ఉండాలనేది మనము చూద్దాము. ఇప్పుడు ఈ ప్రశ్నకి జవాబు ఏంటంటే దాన్ని ఎలా అధిగమించాలి, తల్లిదండ్రులు ఏం చేయాలనేది ఇక్కడ తల్లిదండ్రుల పాత్ర, కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల పాత్ర అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఫస్ట్ పిల్లలతో టైం గడపండి. రోజుకు కొంత టైము పిల్లలతో స్పెండ్ చేయాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ కోరికలు కానీ. తర్వాత మేము మీకు అండగా ఉన్నామని చెప్పేసి భరోసా ఇవ్వాలి, వాళ్ళకి ఒక ఫ్రెండ్గా మీరు ట్రీట్ చేయాలి. తర్వాత విలువలు నేర్పండి. చిన్నప్పటి నుంచి మనకి మనం మనం చిన్నప్పుడు మనకి రామాయణం, మహాభారతం అవి చదువుకునేవాళ్ళం, లేకపోతే చిన్న చిన్న కథలు చెప్పుకునేవాళ్ళం, విక్రమార్క కథలు చెప్పుకునేవాళ్ళం, లేకపోతే అంటే ఒక నే ఒక తప్పు చేస్తే దండన పడుతుంది అని చెప్పి రావణాసురుని ఏమన్నా ఒక ఉదాహరణ చేసుకొని అట్లా చెప్పేవాళ్ళు. అలాంటి విలువలు అనేది ఇప్పుడు లేవు. కాబట్టి మీరు చిన్నప్పటి నుంచి కనీసం కుటుంబంలో పిల్లలకి విలువలు నేర్పడము, కుటుంబ బంధాలు నేర్పడము, మానవీయ విలువల గురించి చెప్పడము, నేరాలు చట్టాల మీద అవగాహన కల్పించడం కూడా చాలా ముఖ్యం. నేనేమంటానంటే దీనికి పబ్లిక్ మీ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కూడా చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మేము ప్రతి సంవత్సరం కూడా డిసెంబరు నవంబరు ఆ టైంలో ఒక ఎక్కడో ఒక చోట మా మేడికొండూరు కుటుంబం నుంచి ఒక దాదాపు రెండు వందల మంది దాకా ఉంటాం మేము. ఆ రెండు వందల మంది కనీసం వంద నుంచి నూట యాభై మంది వరకు అయినా వస్తారు మా గ్యాదరింగ్కి. పిల్లలైతే అసలు ఆ నా ఆ రెండు రోజులు ఫోన్లు ముట్టుకోరు, అసలు ఫోన్లు ఎక్కడున్నాయో కూడా వాళ్ళకి తెలియదు. పెద్దవాళ్ళ దగ్గరే ఫోన్లు ఉంటాయి కానీ పిల్లల దగ్గర అసలు ఫోన్లు కూడా ఉండవు. అలా మొత్తం వాళ్ళకి వాళ్ళు బా బాగా ఇదైపోతారు, ఇంటరాక్షన్ ఎక్కువ ఉండిపోతుంది. ప్రేమలు ఒక కుటుంబంలో మా మాటల మా దాంట్లో అయితే ప్రతిరోజు మా గ్రూప్లో ఇదే వస్తుంటాయి, ఇది వాడి పుట్టినరోజు, వీళ్ళ పెళ్లి రోజులు, ఇదే మొత్తం వస్తుంటాయి. అంటే బంధవ్యాలు, బాంధాలు, బంధవ్యాలు అనేది వాళ్ళకి నేర్పాలి, పిల్లలకి ఎక్కువగా నేర్పాలి. అది మేము చిన్నప్పటి నుంచి ఈ కుటుంబ బంధాల గురించి వాళ్ళకి అవగాహన కల్పించాలి. తర్వాత బ్యాలెన్స్ చేయండి. పిల్లలు ఎక్కువగా కట్టడి చేయొద్దు పిల్లల్ని మీరు, అలాగని పూర్తిగా వదిలేయొద్దు కూడా. అలా కాకుండా కంట్రోల్ని స్వేచ్ఛని కూడా బ్యాలెన్స్ చేయాలి. అలా ఒత్తిడిలో వాళ్ళు ప్రెజర్లో ఉండిపోకుండా వాళ్ళకి పరిష్కారం అనేది చూపుతూ ఉండాలి మనం ఎప్పుడు కూడా. తర్వాత ఎమోషనల్ ఎడ్యుకేషను, పిల్లలకు భావోద్వేగాలను అర్థం చేసుకునే విద్యను అందించాలి. ప్రేమ, కోపం, నిరాశని ఎలా హ్యాండిల్ చేయాలి, కోపం వస్తే ఎలా చేయాలి, అంత కోపం రాకూడదు నాన్న, దానికి పరిష్కారం ఇది అని చెప్పి మనం చెప్పగలగాలి వాళ్ళకి. అలా అలా నిరాశ ఉందనుకో, డిప్రెషన్ అయిపోయారు, ఏదో ఫెయిల్ అయ్యారు, లేకపోతే తక్కువ వచ్చిన, అట్లా కాదు, ఇప్పుడు ఇది కాదు, దీనికంటే ముందు నువ్వు అదే ఆలోచించాలి, ఇంతకంటే పెద్ద ఉద్యోగం నువ్వు కొడతావు అని, లేకపోతే ఇంతకంటే పెద్ద చదువులు చదువుతావు అని, ఇలా కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది వాళ్ళకి ఉండాలి. అంతే. అందుకనే ఈ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఫలితాలు వచ్చినప్పుడు పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం తల్లిదండ్రులే, పిల్లలు కాదు. ఎందుకంటే వాళ్ళని ముందు నుంచి అలా గైడ్ చేయకపోవటమే ఒక కారణం అనుకోవాలి. ఇంకా ప్రైవసీని గౌరవించాలి. పిల్లలు ఫోన్లు కానీ లేకపోతే చాట్స్ కానీ మీరు రహస్యంగా సీక్రెట్గా చెక్ చేయొద్దు, వాళ్ళ ప్రైవసీని గౌరవించండి. కానీ ఏం జరుగుతుందో మాత్రం మీరు ఒక కన్ను అయితే వేసి ఉంచాలి. అలాగని వాళ్ళని స్వేచ్ఛగా వదిలేయొద్దు అని కూడా నేను చెప్తున్నా. అవసరమైనప్పుడు వాళ్ళు వెళ్తున్నటువంటి మార్గము అది తప్పునానా, వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు కాదు, అట్లాంటి వాళ్ళు కాదు, అని లోకంలో జరుగుతున్నటువంటి ఒక నాలుగు విషయాలన్నా మీరు కనీసం తెలుసుకొని వాళ్ళకి చెప్పగలగాలి. అలా అలాంటి వాటి వల్ల వేరే వాళ్ళని అట్రాక్ట్ అయితే మీరు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, పలానా వాళ్ళని వాళ్ళు మోసం చేశారు, ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పాలి. లేదంటే మీ మాట వినకపోతే మీకంటే పెద్దవాళ్ళతోనో లేకపోతే ఆ పిల్లలకి సమానంగా ఉండే ఏజ్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కానీ చెప్పించే ప్రయత్నం అయినా చేయాలి కంపల్సరీగా. ఈ సమాజం కోసం మనం ఏం చేయాలి అంటే ఈ రోజుల్లో కుటుంబ బంధాలు అనేవి కనుమరుగిపోతున్నాయి. సూక్ష్మ అంటే మైక్రో ఫ్యామిలీస్ ఎప్పుడైతే వచ్చినాయో, ఇదివరకు పెద్ద ఫ్యామిలీ ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు తాతలు తండ్రులు వాళ్ళు వీళ్ళు ఉండేది, ప్రేమ అనురాగాలు ఆప్యాయతలు ఉండేది, ఏదైనా గొడవలు ఉన్నా చిన్న చిన్నవి ఉన్నా పంతాలు పట్టింపులు ఉన్నా సరిపుచ్చుకునేవాళ్ళు, అది పెద్ద ఏదో అంత ఇదే ఉండే కాదు. ఇప్పుడు పగలు హత్యల వరకు వెళ్తున్నాయి కాబట్టి ఈ బంధాలను కాపాడుకోవాలంటే మనకి మెయిన్గా పిల్లల మీద ప్రేమ, నమ్మకం అనేది ఉండాలి. టైం చాలా అవసరం. మీరు టైం స్పెండ్ చేయటం వాళ్ళతో అనేది చాలా చాలా అవసరము. పిల్లల మార్కులు ర్యాంకుల కంటే కూడా వాళ్ళతో గడిపే టైం కానీ, వాళ్ళ భావాలను అర్థం చేసుకునే పరిస్థితి కానీ అవన్నీ కూడా చాలా అవసరం. మోరల్ సపోర్ట్ ఇంకా చాలా అవసరము. మోటివేషన్ అనేది, మోరల్ సపోర్ట్ అనేది ఎప్పుడు కూడా పిల్లలకి అందిస్తూ ఉండాలి. ఫీజులు కడతాం, వాళ్ళ చదువు వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళ తిరుగుడు వాళ్ళు తిరుగుతున్నారు అని కేర్లెస్ చేయొద్దు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి దగ్గరే మార్గాలను ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, మనం చూసినటువంటి ఈ సంఘటనల మీద ప్రతి ఒక్కరూ ఒకసారి ఆలోచించండి. మన కుటుంబంలో ఇలాంటివి జరగకుండా చూసుకోవాలంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ పిల్లలతో టైం అనేది స్పెండ్ చేయండి. వాళ్ళకి మీ ప్రేమని, సపోర్ట్ని ఎంతవరకు అందిస్తున్నారు, ఈ వీడియో గురించి మీ కామెంట్స్ అనేది, మీ అభిప్రాయాలు అనేది, మనం ఇంకా ఎలా ఇంప్రూవ్ అయితే బాగుంటుంది పిల్లల విషయంలో అని చెప్పేసి మీరు ఏమన్నా మంచి టీచర్లు వాళ్ళు వీళ్ళు చూస్తుంటారు కదండి, మీరు కొంచెం మీకు పెద్దవాళ్ళు మీరు సలహాలు ఇస్తే వాటిని మనం మళ్ళీ వీడియోలు చేయొచ్చు, వాళ్ళకు కూడా ఒక సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీకు మీ ఒపీనియన్ అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఇతర ఫ్యామిలీ మెంబర్స్ గ్రూపులు అన్నింటిలో కూడా షేర్ చేయండి. మన ఛానల్ Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.